అక్క, ఇది ఇప్పుడున్న సమస్య కాదక్క. ఇది 2 సంవత్సరాల క్రితం ఎవరైతే మా అన్నలు మా అక్కలు వాళ్ళ హాస్టల్ కోసం పోరాడిర్రో అదే సమస్యను మళ్ళీ ఇది అప్పుడున్న ప్రిన్సిపలే ఇప్పుడున్నారు. ఏమంటారు, ప్రిన్సిపల్ ఉండి ప్రిన్సిపాల్కి తెలుసు. అప్పుడు ఏమైందంటే మేము 19 రోజులు నిరసన పోరాటం చేసినాము, జైల్లోకి పోయినాం, రక్తాలు వెళ్ళినాయి, రోడ్ల పండు గుంజుకపోయారు. అప్పుడు ఇదే మీడియాలో న్యూస్ వచ్చింది, అన్నీ జరిగినాయి. ఇప్పుడు ఇట్లా హాస్టల్ వచ్చిందని న్యూస్ వచ్చింది కదా సార్ అంటే మీకు 50-50 అని ఒక పాత జీవో వచ్చింది అక్క. మాకు ఫస్ట్ కొట్లాట జరిగినప్పుడు 10-12 రోజులకు ఒక జీవో ఇచ్చిర్రు. నవీన్ మిట్టల్ ఆధ్వర్యంలో చర్చలు జరిగితే నవీన్ మిట్టల్ గారు ఏం చేసిరంటే జీవో ఇచ్చిర్రు, 50-50 జీవో అని. మేము అక్కడ నుంచి మా అన్నలు వచ్చిర్రు, ఇట్లా జరిగినాయి తమ్ముడు చర్చలు, మేము ఇట్లా మాట్లాడారంటే మేము ఒప్పుకోలేము ఆ చర్చలకు ఒప్పుకోక పోయిరు. 6 మంది చర్చలకు పోయినప్పుడు వాళ్ళ మీద కేసులు పెడతామని చెప్పారు. అప్పుడు ఆ లొల్లి మేము ఇంకా ఉధృతం చేసి 19 రోజులకు ప్రభుత్వం దిగి వచ్చి అప్పటి విద్యాశాఖ మంత్రి సబితా ఇంద్రారెడ్డి గారు ఏం చేసిరంటే డైరెక్ట్ మీకు యూజీ విద్యార్థులకు హాస్టల్ ఇస్తామని చెప్పినాక మేము పెద్ద ఎత్తున ఇక్కడ సంబరాలు చేసుకున్నాం. మాకు అప్పటి వీడియోలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. అప్పటి ఇప్పుడు మీడియా తీసి చూస్తే అప్పటి న్యూస్లు వెళ్తాయి, అన్నీ వెళ్తాయి. ప్రిన్సిపాల్ సార్ గారు చూపిస్తే మీడియాలో వచ్చినాయి అవాస్తవము, అవి నమ్మకండి. అవి ఎట్లా అంటే ఒక ఇన్ఫర్మేషన్ పూర్తికే మీరు మాకు జీవో ఉండాలి, జీవో వేయాలని మా దగ్గర ఉండే కాక మేము జీవోలు మేమేం చేస్తాము, జీవోలు ప్రభుత్వము సార్ దగ్గర ఉంటాయి. జీవో చూపండి సార్ అంటే సార్ వాళ్ళు ఏమంటారు, ఒక జీవో తీసుకొచ్చారు, 50-50% వచ్చిన జీవో తీసుకొచ్చారు. సార్ ఇది పాత జీవో కదంటే మళ్ళీ మీతో జీవో ఉందే చూపిండి అంటారు. మా దగ్గర నుంచి వస్తాక మేము ఇక్కడ కాలేజీలో చదువుకునే students, జీవో ఏడు నుంచి వస్తుంది? అది అడిగితే మాకేం సంబంధం. ప్రిన్సిపల్ సార్ ఎట్లుందంటే ఇక్కడ కాలేజీలో విద్యార్థులకు అందుబాటులో ఉండలేరు, విద్యార్థులు రోడ్ ఎక్కుతారు, మొత్తం కాలేజ్ మొత్తం బాయ్కాట్ అయిందాక ఒక క్లాసులు జరుగుతలేవు. కాలేజీలో విద్యార్థులు లేనిది క్లాసులు జరిగింది, కాలేజ్ ఎందుకు, మేనేజ్మెంట్ ఎందుకు? మేనేజ్మెంట్ వచ్చి తెలుసుకోవాలి సమస్యలు ఏందని. సార్ వాళ్ళు వస్తారు, వచ్చింది ఏం చెప్తారంటే 50-50%, 50-50% అంతే, మేము చేయాల్సింది అంతే, అంతకు మించి ఏం లేదు.
అంటే ఇప్పటి వరకు మేనేజ్మెంట్
మీరు ఇట్లా చేస్తే అంటే చేసుకోండి అని వాళ్ళు ఒకటే చెప్తారు, చేసుకుంటా అంటే చేసుకోండి. కానీ వాళ్ళ సమస్యకు సొల్యూషన్ అని చెప్తలేరు, వాళ్ళ ఒపీనియన్ చెప్తారు. కానీ మీ ఒపీనియన్ ఏంది ఇట్లని. ముందు ఇక్కడున్న పీజీ ఇక్కడ అట్లే యూజీ పీజీ అని కలిపి పెట్టి 2 2 4 అని. అంతకుముందు 2 సంవత్సరాలు అవుతుంది నిజాం కాలేజ్ హాస్టల్ వచ్చి గర్ల్స్కు, అంతకుముందు నుంచి హాస్టల్ లేదు. హాస్టల్ వచ్చినాక పీజీ అప్పటి వరకు ఉన్న పీజీ ముందు నుంచే ఉంది నిజాం కాలేజీలో. పీజీ విద్యార్థులు ఉస్మానియాలు ఉంటారు. ఇక్కడ హాస్టల్ వచ్చినాక ఏం చేసిర్రు, వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ కూర్చున్నట్టారు. అందరు యూజీ విద్యార్థులకి హాస్టల్ కెపాసిటీ పెద్దదని యూజీ విద్యార్థుల దగ్గర పీజీ వెళ్ళడానికి ఇచ్చారు. అప్పుడు ఏమని ఇచ్చారంటే నోటీసు, యూజీ విద్యార్థులకు ప్రాధాన్యత ఇచ్చినాకనే పీజీ విద్యార్థులకు ఇవ్వాలని ఉంది. ఇప్పుడు పీజీ విద్యార్థులు ఉన్నారు. పీజీ విద్యార్థులు ఉంటే అలా ఏమైంది, 2 నెలలు అయితే అలా అయిపోతుంది. మా వాళ్ళు ఇంకా పెద్ద మనసు చేసుకొని గర్ల్స్ వాళ్ళు ఒక్కొక్కరు అక్క మొత్తము 150 అబౌట్ డిస్టెన్స్ ఉన్నోళ్ళే. వాళ్ళు ఏడు నుంచి వస్తారు అక్క. ఆ ప్రైవేట్ హాస్టల్లో మా పక్కల హాస్టల్ ఉంటే కట్టుకోవాలంటే 6,000 రూపాయలు ఫీజు. ఏ నుంచి తెచ్చి కడతారు? హాస్టల్ ఫీజు ఒకటి ఉంటుందా, బయట ఖర్చులు, బయట ఎక్కడ పోవాలంటే ఖర్చులు అంతా కలిపి 8,000 10,000 అవుతుంది. ఏ నుంచి తెచ్చి కడతారు అక్క? బీసీ హాస్టల్ అంటే బీసీ హాస్టల్ పరిస్థితి అందరికీ తెలిసిందే. ఏం లేనోడు అసలు నేను చదువుకోవాలి లేకుంటే లేదన్నోడు మొత్తం బీసీ హాస్టల్కి పోతారు. నిజాం కాలేజీకి వచ్చిన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఇక్కడ హాస్టల్ ఉంది, మంచి సదుపాయం ఉంది, చదువుకోవానికి అవసరాలు ఉన్నాయి, మెయిన్ సిటీ సెంటర్లు ఉంది, ఇక్కడ కోచింగ్ సెంటర్లు, స్టడీ సెంటర్లు మనకు చదువుకోవడానికి ఉంటాయి అట్లనే ఉద్దేశంతో వచ్చారు. కానీ ఇప్పుడు మన ప్రిన్సిపల్ సార్ ఏం చేస్తారంటే మీకు హాస్టల్ ఇయ్యను, హాస్టల్ ఇయ్యను, హాస్టల్ ఇవ్వకుండా మీరు ఏం చేస్తారో చేయండి. మొత్తం అప్లై చేసింది 2217 మంది విద్యార్థినులు అప్లై చేసారు. 2217 మంది విద్యార్థిని లోపల ఇచ్చింది 130 మంది విద్యార్థులకి. మిగిలిన వాళ్ళకి ఎక్కడ పోవాలి సార్, హాస్టల్ ఎక్కడ ఎటు నుంచి రావాలి సార్ అనేది సార్ చెప్తున్నది ఏంటంటే, మీరు మేము ఉన్న కెపాసిటీ ఇది, మళ్ళీ మేము ఏడికేం చేయాలంటాడు. మళ్ళీ మీరేగా సార్ సొల్యూషన్ చెప్పాల్సింది. ప్రైవేట్ హాస్టల్ ఉండలేము, మా పైసలు లేవు, మా జీతాలు మా ఇంట్లో ఇల్లు గడవనికనే కష్టంగా ఉంది, ఏడ తెచ్చి ఉంటాం. బీసీ హాస్టల్లో ఆ బియ్యం అన్నం తిన్నికే మాతోటి కాదు సార్, మేము ఉండలేము, మళ్ళీ ఇంటికాడ ఉంటాం, మళ్ళీ మీరు డిస్టెన్స్ education అవుతుంది మా బతుకంతా.
ప్రిన్సిపల్ కూడా ఎందుకు పట్టించుకోవట్లేదు?
ప్రిన్సిపల్ సార్ ఇంత పెద్ద లొల్లి అవుతుంది, కాలేజీ నడుస్తలేదు సార్, కాలేజీకే రాలేరు సారు. మన వైస్ ప్రిన్సిపల్ సార్ వచ్చి గిది ఉంది సిచ్యువేషను, మళ్ళీ ఏమైంది సార్ మేము లొల్లి చేస్తున్నాం, రోడ్ ఎక్కినంత వరకు వచ్చిన సిచ్యువేషను. పోలీసు వాళ్ళు రోడ్ ఎక్కితే ఏమంటారు, మీ సమస్య మీరు కాలేజీలో పరిష్కరించుకోవాలంటారు. కాలేజ్ మేనేజ్మెంట్ దగ్గరికి పోతే వాళ్ళు ఏమంటారు, పోలీసు వాళ్ళే ముందు వచ్చాడు ఇలా పడతారు డోర్ల కాడ, వాళ్ళే వచ్చాడు ఆ మాట్లాడిస్తలేరు. మళ్ళీ రోడ్డు మీద వచ్చి వాళ్ళే ధర్నా చేయనిస్తలేరు. ఎటు పోయినా మేనేజ్మెంట్కు మాకు సంబంధాలు లేకుండా చేస్తారు. ప్రిన్సిపల్ సార్ ఎట్లా అంటే ఒక కంచెను ఏర్పరచుకున్నాడు, పోలీసు వ్యవస్థ అనే కంచెని ఏర్పరచుకొని విద్యార్థులను సమస్యలు పరిష్కరించే విధంగా లేదు. నిజాం కాలేజీలను ఎటు చూడక 137 సంవత్సరాల చరిత్ర కలిగిన నిజాం కళాశాలల టాయిలెట్స్ కూడా చక్కలేవు, బుక్కులు లేవు, ఏం లేవు, అసలు ఆ సమస్యలే లేవు. ఇప్పుడు ఉన్న విద్యార్థులు యూజీ విద్యార్థులు వచ్చారు. పీజీ విద్యార్థుల కంటే కొంచెమన్నా అవగాహన ఉంటుంది, ఇట్లా ఫ్యూచర్ ఏంది. ఇప్పుడే ఇంటరు, కొత్త ఇంటర్ అయిపోయి వాళ్ళు ఇప్పుడే 18 వచ్చి ఏమంటారు ఏమైనా అయిపోయినాక వచ్చిన వాళ్ళకు వాళ్ళకి ఏం తెలుస్తుంది అక్క, hyderabad ఉండి ఎటుండి ఇటుంటే కాలేజ్ పక్కన చదువుకొని హాస్టల్ ఉంటుంది, ఇటే ఉంటుంది. పీజీ విద్యార్థులు డిగ్రీ అయిపోయింటే వాళ్ళకు తర్వాత ఏం చేయాలి, అవగాహన ఏంది అని అన్నీ ఉంటాయి. ఇక సార్ ఏమో మీకు ఇయ్యను, మీరు ఏమైనా వేసుకోండి సార్ అయితే సార్ ఒక్కటే అక్క పాయింట్ కట్గా నేను 50-50 అని ఉంది జీవోలో, 50-50 ఇస్తా, మీరు ఏమైనా వేసుకోండి.
ఇప్పటికి పట్టించుకోకపోతే మరి మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారు?
మాది ఇంత అక్క, రోజు ధర్నా చేసాం, అధికారులు దిగి వచ్చే వరకు మేము కాలేజీలకు క్లాసులకు ఒక మాకేముంది మేనేజ్మెంట్. ఇప్పుడు క్లాసులు జరగంది కాలేజ్ ఎందుకు అసలు, విద్యార్థులు లేని కాలేజ్, విద్యార్థులు ఉంటేనే కళాశాల. మా సామాన్లు లేవు, ఏం లేవు, ల్యాబ్లలో పోతే కంప్యూటర్లే లేవు. ఏమన్నా అడిగితే నిజాం కాలేజీలో పైసలు లేవు, నిజాం కాలేజీలో పైసలు. అడ్మిషన్కి వచ్చినప్పుడు ఇది నిజాం కళాశాల అనేది ప్రభుత్వ కళాశాల, ప్రభుత్వ అటానమస్ కళాశాల. సార్ ఏమో అడ్మిషన్కి వచ్చినప్పుడు కోర్సు ఫీజు నాది బిఏ గ్రూపు 15,000 ఉంది, నువ్వు సామ్ ఫీజు కట్టేటట్లయితారా జాయిన్గా, లేకుంటే వెళ్ళిపో అంటాడు డైరెక్ట్ ఒకటి. వాళ్ళు చెప్పింది అంతే, ఫీజు లేదా రిటర్న్ పోండి. ఒక్కరిద్దరికి ఎక్స్క్యూజ్ చేసారు అంతే తప్ప అందరితోటి పైసలు కట్టించుకున్నంతసేపు వినలేరు. ఇట్లుంది పరిస్థితి. ఫీజులు రియంబర్స్మెంట్ లేక మా పైసలు మేము కట్టుకొని విద్యార్థుల పైసలతోటి కాలేజీ నడిపిస్తున్నది, అంతే వ్యవస్థ ఉన్నది అట్లుంది.